నీ జీవితంలో దేవుడిచ్చినటువంటి సమయం ఏ సమయం అట? రక్షణ పొందే సమయం. భౌతిక సంబంధమైనటువంటి ఈ దేహం ఆపదలోకి వెళ్ళి ప్రాణంతో కొట్టుమిట్టాడుతున్నప్పుడు కాదు రక్షణ సమయం అంటే. వాక్య సంబంధమైనటువంటి వివరణ ఏంటంటే, రక్షణ అంటే ఆపద నుండి కాపాడబడటం. ఎలాంటి ఆపద, ఎలాంటి ప్రమాదం అంటే నిత్యాగ్ని దండన. రెండవ మరణముగా పిలువబడుతున్న నిత్యాగ్ని దండనకు నీ ఆత్మ వెళ్ళిపోకుండా నిన్ను కాపాడటమే రక్షణ. నిజంగా పశ్చాత్తాపంతో ఒప్పుకుంటుందా? అదే మిక్కిలి అనుకూలమైన సమయం. రక్షణ పొందడానికి టైం లిమిట్ గంట లేదు, అరగంట లేదు, ఐదు నిమిషాలు లేదు. ఎప్పుడైతే వాక్యం వింటున్నావో, నీ హృదయం ఎప్పుడైతే స్పందిస్తుందో, ఆ స్పందించే సమయంలోనే నీవు దేవునికి నీ హృదయాన్ని అప్పగిస్తే, దేవుడు ఎలాగైతే మలుచుకోవాలని, దేవుడు ఎలాగైతే తన రూపాన్ని మలుచుకోవాలనుకుంటున్నాడో ఆ రూపం నీలోకి వస్తుంది.